శ్రీ కనక మహాలక్ష్మి చెస్ అకాడమీకి స్వాగతం. ఈ వీడియోలో మనం చదరంగపు బలాలు ఎల్ కదలికల గురించి నేర్చుకుందాం. చిత్రంలో చూపిస్తున్నట్లు ఏనుగు అడ్డ వరుసలో కానీ నిలువు వరుసలో కానీ నిలువుగా ప్రయాణిస్తుంది. ఇక్కడ డి ఫోర్లో ఉన్న ఏనుగు హెచ్ హెచ్ ఫోర్ వరకు రావచ్చు, ఏ ఫోర్ వరకు రావచ్చు, డి వన్ వరకు రావచ్చు, డి ఎయిట్ వరకు కూడా రావచ్చు. అలాగే జీ సెవెన్ గడికి వెళ్ళాలంటే హెచ్ నుంచి జీ ఫోర్ వరకు వచ్చి జీ ఫోర్ నుంచి జీ సెవెన్కి ప్రయాణించవచ్చు. అలాగే బి వన్కి రావాలి అంటే ఏనుగు డి ఫోర్ నుంచి బి ఫోర్కి వచ్చి బి ఫోర్ నుంచి బి వన్కి రావచ్చు. అలాగే డి ఫోర్ నుంచి డి వన్కి వచ్చి డి వన్ నుంచి బి వన్కి రావచ్చు. ఇటువైపు కదిలినా కూడా ఏనుగు హారిజంటల్గా మాత్రమే వెళ్ళాలి, నిలువుగా వెళ్ళాలి. నిలువుగా కానీ హారిజంటల్గా కానీ ఒకే లైన్లో వెళ్ళాలి. ఈ కర్ణాల ద్వారా, డయాగ్నల్స్ ద్వారా ప్రయాణించకూడదు. ఇప్పుడు ఏ ఫైవ్ చిత్రంలో చూపిస్తున్నట్టు ఏ ఫైవ్ గడికి చేరాలి అంటే డి వన్కి వచ్చి డి వన్ నుంచి ఏ ఫైవ్కి వెళ్ళాలి, లేదా డి నుంచి ఏ ఫోర్కి వచ్చి ఏ ఫోర్ నుంచి ఏ ఫైవ్కి వెళ్ళాలి. తెల్ల బలగాలు చిత్రంలో చూపిస్తున్నట్టు ఈ మూడు తెల్ల పావులు ఒక నల్ల పావు ఉంది. ఇందులో ఈ ఏనుగు సీటులో ఉన్న నల్ల పావును మాత్రమే కొట్టగలదు, చంపగలదు, క్యాప్చర్ చెయ్యగలదు. ఈ వరకు ప్రయాణించలేదు, డి ఫోర్ వరకే ప్రయాణిస్తుంది. ఎందువల్లంటే ఈ ఫోర్లో తెల్లపావుల బంటు అడ్డం వస్తుంది, అలాగే ఏ ఫోర్లో తెల్లపావుల బంట అడ్డం వస్తుంది, అందుకని బి త్రీ వరకు ట్రావెల్ చేయగలదు. అలాగే ఏనుగు ఎదురుకుండా సి సెవెన్ వరకు వెళ్ళలేదు, సి సిక్స్ వరకు మాత్రమే వెళ్ళగలదు. అలాగే జీ వన్కి రావాలంటే తెల్ల ఏనుగు పైనుంచి రావాలి అంటే జీ సిక్స్ లేకపోతే సి ఫైవ్ లేదా సి సిక్స్ వరకు వెళ్ళి అక్కడ నుంచి జీ సిక్స్ లేదా జీ ఫైవ్ వరకు వచ్చి అక్కడ నుంచి మళ్ళీ కిందకు ప్రయాణించాలి. అలాగే బీ వన్కి వెళ్ళాలి అంటే ఏనుగు బీ ఫోర్కి వచ్చి బీ ఫోర్ నుంచి బీ వన్కి రావాలి. అలాగే ఇంకో విధంగా కూడా రావచ్చు, ఏనుగు డి ఫోర్కి వచ్చి డి ఫోర్ నుంచి డి వన్కి వచ్చి డి వన్ నుంచి బి వన్కి రావాలి. సో ఇప్పుడు ఈ చిత్రంలో చూపించినట్లు నల్ల పావులు ఉన్నాయి. నల్ల పావులు ఏ పావులైనా ఈ నల్ల పావుల్లో మూడు పావుల్ని ఈ ఏనుగు చంపగలదు. ఎఫ్ ఫైవ్లో ఉన్న పావుని పావుని చంపగలదు, బంటుని చంపగలదు. బి ఫైవ్లో ఉన్న బంటుని చంపగలదు, అలాగే డి త్రీలో ఉన్న బంటుని చంపగలదు. ఈ ఏనుగు మా కానీ ఇంకో హెచ్ ఫోర్ కానీ హెచ్ ఫైవ్ కానీ వెళ్ళాలంటే ఇందాక చూపించినట్టు యారోలో చూపించినట్టు డి సెవెన్కి వరకు వెళ్ళి డి సెవెన్ తర్వాత హెచ్ సెవెన్కి వెళ్ళి హెచ్ సెవెన్ నుంచి హెచ్ సిక్స్కి రావాల్సి వస్తుంది. లేకపోతే డి సిక్స్కి వెళ్ళి డి సిక్స్ నుంచి రావాల్సి వస్తుంది. ఇటువైపు నుంచి కదులుతున్న ఈ నల్లబంటు డి సిక్స్ని ప్రొటెక్ట్ చేస్తుంది కాబట్టి డి సిక్స్కి కాకుండా డి సెవెన్కి వెళ్ళి డి సెవెన్ ద్వారా ఏనుగు తన మూమెంట్ని జరుపుకుంటుంది. ఈ ఏనుగు హెచ్ సిక్స్కి హెచ్ సెవెన్కి ఎలా వెళ్ళగలదో యారోల ద్వారా చూశారు. ఒకటి గుర్తుంచుకోండి, తెల్ల పావులైనా తెల్ల పావులు తమ తెల్ల పావులు అడ్డు వచ్చే వరకు మాత్రమే ప్రయాణించగలవు, దాని మీద నుంచి జంప్ చేయలేవు. నల్ల పావులు ఏమైనా ఉంటే నల్ల పావుల్ని చంపగలదు ఆర్ క్యాప్చర్ చేయగలదు. చిత్రంలో చూపిస్తున్నట్లు ఇక్కడ మనం ఇప్పుడు గుర్రం యొక్క ఎత్తులను చూసుకుందాం. గుర్రం హారిజంటల్గా కానీ వెర్టికల్గా కానీ రెండు ఒకటి లేదా రెండు గళ్ళు ప్రయాణించి వెర్టికల్గా రెండు గళ్ళు ప్రయాణిస్తే అప్పుడు హారిజంటల్గా కుడి కానీ ఎడమ వైపు కానీ ఒక గడే ప్రయాణించగలదు. అలా కాకుండా నిలువుగా ఒక గడి మాత్రమే ప్రయాణిస్తే హారిజంటల్గా రెండు గళ్ళు ప్రయాణించగలదు. అలాగే హారిజంటల్గా రెండు గళ్ళు ప్రయాణిస్తే వెర్టికల్గా ఒక గడి కుడి కిందకి ఒక గడి పైకి ప్రయాణించగలదు. సో చిత్రంలో చూపిస్తున్నట్లు D two, D three, D C five, C six, F six, F G ఫైవ్లను ఇది నియంత్రించగలదు. మొత్తం గుర్రము ఎనిమిది ప్లేసుల్ని కంట్రోల్ చేయగలదు. ఇక్కడ ఎఫ్ టూ కూడా ప్రయాణించగలదు. ఇది ఈ గడి ఉండదు. ఎఫ్ ఫోర్ గడి కాదు, ఇది ఎఫ్ టూ గడిలో ఉండాలి ఈ బంటు. సో ఈ ఎఫ్ టూ గడిలో ఉంటే ఈ గుర్రం యొక్క ఎనిమిది గడులు మీకు ఏ గడులనైతే కంట్రోల్ చేస్తుందో ఆ గడులు మీరు చూడొచ్చు. ఇందులో ఒక్క గడిలో ఉన్న నల్ల బంటుని మాత్రమే కొట్టగలదు. జీ త్రీలో ఉన్న నల్ల బంటుని మాత్రమే కొట్టగలదు. అలాగే గుర్రం యొక్క కదలికను చెప్పేటప్పుడు ఎల్ షేప్లో ప్రయాణిస్తుందని కూడా చెప్పుకుంటారు. ఇప్పుడు ప్రతి ఆటగాడికి రెండు బిషప్లు ఉంటాయి, సగటులు ఉంటాయి. ఈ సగటులు ఒకటి నల్ల గడులను ఆక్రమిస్తుంది, ఒకటి తెల్లగడులో ఉంటుంది. తెల్లగడులో ఉన్న సగటు తెల్లగడులో మాత్రమే ప్రయాణించగలదు. అలాగే నల్లగడులో ఉన్న సగటు నల్లగడుల్లో మాత్రమే ప్రయాణించగలదు. చిత్రంలో చూపించినట్లు తెల్ల సగటును తెల్లపావుల తెల్ల సగటు, తెల్లపావుల నల్ల సగటుని చూపించాము. నల్ల సగటు అంటే ఇది నలుపు సగటు అని కాదు, నలుపు గల్లని కంట్రోల్ చేసే సగటు. ఒక సగటు నలుపులో నలుపు రంగు గళ్ళలో ఉంటుంది, ఒక సగటు తెలుపు రంగు గళ్ళలో ఉంటుంది. ఇందాక చూసినట్టు యారోలో చూపించినట్లు అవి ఎంత దూరమైనా ప్రయాణించగలవు. చిత్రంలో మీకు ఒక సమస్య సృష్టించబడింది. ఇప్పుడు ఈ సగటు తెల్ల సగటు ఎఫ్ త్రీ పాన్ అడ్డం ఉంది కాబట్టి ఎఫ్ టూ వరకే, ఈ ఫోర్ వరకే రాగలదు. కానీ అటువైపు బి సెవెన్లో ఉన్న నల్ల పావుని కొట్టగలదు. అలాగే సి త్రీలో ఉన్న తెల్లపావుల నల్ల సగటు ఏ ఫైవ్ని మాత్రమే కొట్టగలదు. ఇటువైపు ఈ C three and G seven ఈ కర్ణము లేదా డయాగ్నల్లో ఒక గడి మాత్రమే ప్రయాణించగలదు. ఎందువల్ల డి ఫోర్ వరకే ప్రయాణించగలదు. ఇప్పుడు మనము మంత్రి రాజు ఈ కదలిక ఈ బలగాల కదలికలను చూసుకుందాం. రాజును చిత్రంలో చూపిస్తున్నట్టు అన్ని వైపులా ఒక గడి కదలగలడు. డయాగ్నల్గాను కదలగలడు, కుడి ఎడమకి కదలగలడు, డయాగ్నల్లో కిందకి మీదకి కదలగలడు. అలాగే వెర్టికల్గా అంటే ఈ ఫైల్స్లో ముందుకి పైకి కిందకి కదలగలడు. అయితే అన్నీ ఒక్కొక్క గడి మాత్రమే కదలగలడు. ఇక్కడ చిత్రంలో చూపిస్తున్నట్టు క్వీన్ లేదా మంత్రి రాజుకున్న రాజు తిరిగినట్టే అన్ని గడుల్లోనూ వెళ్ళగలడు. అయితే ఇతను అన్ని గడుల్లోకి ఎన్ని గడులైనా వెళ్ళగలడు, అన్ని డైరెక్షన్లోనూ ఎన్ని గడులైనా వెళ్ళగలడు. పక్కకి వెళ్ళగలడు, కుడి పక్కకి ఎడమ పక్కకి, డయాగ్నల్గా, ఈ డయాగ్నల్ ఈ డయాగ్నల్గా, అలాగే ఫైల్లో పైకి కిందకి కూడా కదలగలడు. చిత్రాన్ని బాగా గమనించండి. ఇందులో మంత్రి రాజుల కదలికలను ఎంతవరకు కదలగలవో దాన్ని చూపించడం జరిగినది. రాజుకి ఒక గడి మాత్రమే పరిమితమై ఉంది, మంత్రికి ఒక గడి మాత్రం పరిమితం లేదు. అయితే తెల్ల బలగాలైనా నల్ల బలగాలైనా, తెల్ల బలగాలకి తన తెల్ల బలగం ఏదైనా ఈ ఉంటే దాన్ని దాటుకుని వెళ్ళలేదు. అలాగే నల్ల బలగాన్ని కూడా దాటుకుని వెళ్ళలేదు. చంపగలి చంపి ఆ నల్ల బలగం ఉన్న గడిని ఆక్రమించగలదు. ఇప్పుడు మనం ఆఖరిగా బంటు గురించి ఆలోచిద్దాం. బంటులు ఒక గడి మాత్రమే కదలగలవు, ముందుకే కదలగలవు. కానీ బంటు తన ప్రారంభ గడిలో ఉంటే రెండు గళ్ళు కదలగలదు. ఇక్కడ చూపించినట్లు, చిత్రంలో చూపించినట్లు బీ త్రీ నుంచి బీ ఫోర్కి, బీ ఫోర్ నుంచి బీ ఫైవ్కి, బీ ఫైవ్ నుంచి B six, B seven, B ఎయిట్కి వెళ్తే అది రాణి అవ్వచ్చు, లేకపోతే గుర్రం అవ్వచ్చు, లేకపోతే ఏనుగు అవ్వచ్చు. మీకు నచ్చిన బంటు బంటు మీకు నచ్చిన బలగం కింద మారిపోతుంది. కానీ పానుగా బంటుగా మాత్రం ఉండదు. అలాగే బంటు చంపడానికి ఎదురుకుండా ఎదురుగడిలో ఉన్న నల్ల బంటుని చంపలేదు. చంపాలి అంటే పక్క గడిలో, పక్క ఫైల్లో అంటే పక్క శ్రేణిలో ఉన్న బంటుని చంపగలదు. ఇక్కడ చూడండి ఎగ్జాంపుల్. ఇక్కడ జీ నుంచి జీ టూకి వెళ్ళింది, జీ టూ నుంచి జీ ఫోర్కి వెళ్ళింది. జీ ఫోర్కి వెళ్తున్నప్పుడు ఇది జీ త్రీని దాటింది. ఆ జీ త్రీని దాటితే పక్కనున్న నల్ల బంటు తెల్ల బంటుని కొట్టింది. దీన్ని ఎన్ పాస్ అంటారు. అలాగే మనం ఇప్పుడు ఇంకొక రూల్ గురించి మాట్లాడుకుందాం. ఇది ఇది కూడా కదలికే. దీనిని క్యాజలింగ్ అంటారు, అంటే కోట కట్టడం. రాజు రాజుకి ఏనుగుకి మధ్య ఏ బలగం లేకపోతే రాజు కుడివైపుకు కానీ ఎడంవైపుకు కానీ రెండు గడులు జరిగి రాజుని తన గుర్ర ఏనుగుని తన పక్కకి తెచ్చుకోవడం. రాజు ఎడం వైపుకి వెళ్తే ఏనుగు కుడి పక్కకి చేరుతుంది. రాజు ఎడం పక్కకి వెళ్తే ఏనుగు కుడి పక్క ఎడం పక్క ఎడం పక్కకి చేరుతుంది. అయితే ఇందులో నియమాలను చూడాలి. ఇది క్యాజిలింగ్ చేసుకోవడానికి నియమం ఏమిటంటే ఏనుగుకి రాజుకి మధ్యన ఏ బలగము ఉండకూడదు. ఏనుగు కానీ రాజు కానీ ముందు కదిలి ఉండకూడదు. ఇప్పుడు ఇక్కడ చూస్తే నల్ల బలగాలలో ఈ నల్ల ఏనుగు కదిలిపోయింది తన ప్లేస్ నుంచి, తను ఉన్న హెచ్ ఎయిట్ స్థానం నుంచి హెచ్ జీ ఎయిట్కి వచ్చింది. అందువల్ల నల్ల నల్లవాడు నల్లరాజు తన రాజు వైపు క్యాజిలింగ్ చేయలేడు. అయితే తను మంత్రి వైపు చేసే క్యాజిలింగ్కి సగటు అడ్డుపడుతున్నాడు. క్యాజిలింగ్ చేసేటప్పుడు రాజు ఇలాగా ఇక్కడ తెల్ల ఏనుగు ఆపద నుంచి తట్టు దాడి నుంచి దాటలేడు. అలాగే గడికి చేరిన తర్వాత తెల్ల శకుడు దాడిలో ఉన్నాడు, అలాగా ఉండకూడదు. ఇలా ఉన్న సమయంలో రెండిట్ల మధ్య ఏ బలగాలు లేకపోయినా రాజు క్యాజిలింగ్ చేయలేడు. ఈ రాజు క్యాజిలింగ్లో కోట కట్టుకోవడంలో రాజు తన మంత్రి వైపు జరిగితే దాన్ని లాంగ్ క్యాజిలింగ్ అంటారు. రాజు వైపు ఉంటే దాన్ని షార్ట్ క్యాజిలింగ్ అని అంటారు. గమనించగలరు. మేము చేస్తున్న వీడియోలను ఇప్పటి వరకు ఆదరిస్తున్న ప్రేక్షకులకి కృతజ్ఞతలు చెబుతూ సెలవు. వచ్చే వీడియోలో మనము మరిన్ని వీడియో మరింతగా నోటేషన్ గురించి చెప్పుకుందాం. ఆల్రెడీ జరిగిన ఒక గేమ్ను టోర్నమెంట్లో ఆడిన స్కోర్ షీట్ను తీసుకొచ్చి మీకు నోటేషన్ గురించి మరొక్కసారి పరిచయం చేయబడుతుంది. ధన్యవాదములు. సెలవు.